రాపుపాలెం వంతెన గోదావరి తీరాన్ని అనుసంధానించే అభివృద్ధి చిహ్నం. రాపుపాలెం తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ పట్టణం. ఇది భౌగోళికంగా గోదావరి నదికి సమీపంగా ఉండటంతో రవాణా మరియు వ్యాపార పరంగా చాలా ముఖ్యమైన ప్రాంతంగా అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధికి బలమైన మద్దతుగా నిలిచింది రాపుపాలెం వంతెన. ఈ వంతెన నిర్మాణం స్థానికుల కలల నెరవేర్చింది. ఇది కేవలం ఒక వంతెన మాత్రమే కాదు, దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న రవాణా సమస్యకు పరిష్కారం, ప్రాంతీయ అభివృద్ధికి ఒక కీలకమైన చిహ్నం కూడా. వంతెన నిర్మాణం పట్ల సంకల్పం. గోదావరి నదిపై వంతెన నిర్మించడం అంటే తక్కువ విషయమేమీ కాదు. భారీ నదీ ప్రవాహం, వర్షాకాలంలో వరద ప్రమాదం, గట్టి పునాదుల అవసరం ఇవన్నీ ఇంజనీర్లకు సవాళ్లుగా మారాయి. అయినప్పటికీ రాపుపాలెం వంతెన నిర్మాణాన్ని విజయవంతంగా పూర్తి చేయడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనంగా నిలిచింది. ఈ వంతెన పొడవు సుమారు 2 కిలోమీటర్లు. దీని నిర్మాణం నదిపై సాగుతూ రెండు జిల్లాలను అనుసంధానిస్తుంది. ఇది రోడ్డు వాహనాల కోసం రూపొందించబడింది. కొన్ని భాగాలు భూమిపై నుండి, కొన్ని భాగాలు నదిపై నిలబడే విధంగా నిర్మించబడ్డాయి. రవాణా పరంగా మేలుకొల్పిన మార్పులు. రాపుపాలెం వంతెన ప్రారంభం అయ్యాక ప్రయాణ సమయం గణనీయంగా తగ్గింది. పశ్చిమ గోదావరి జిల్లాతో తూర్పు గోదావరి జిల్లాను అనుసంధానించడానికి ఇది ఒక కీలక మార్గం. గతంలో నదిని దాటాలంటే బోట్లపై ఆధారపడాల్సి వచ్చేది. ఇది సమయం తీసుకునే కష్టమైన ప్రక్రియ. వంతెన నిర్మాణంతో ఈ సమస్య పూర్తిగా తొలగిపోయింది. ట్రాక్టర్లు, ట్రక్కులు, బస్సులు, ఇతర వాణిజ్య వాహనాలు అన్ని వేగంగా ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు వెళ్లగలుగుతున్నాయి. ఆర్థిక, సామాజిక లాభాలు. వంతెన నిర్మాణంతో వ్యాపార కార్యకలాపాలు విస్తరించాయి. వ్యవసాయ ఉత్పత్తుల రవాణా వేగవంతమైంది. పంటలు త్వరగా మార్కెట్లకు చేరే అవకాశం లభించింది. వ్యవసాయదారులకు ఎక్కువ లాభం వస్తోంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా రోజూ సురక్షితంగా ప్రయాణించగలుగుతున్నారు. పర్యాటకం కూడా ఈ వంతెన వల్ల లాభపడింది. గోదావరి నదిపై నిర్మితమైన ఈ వంతెన రాత్రివేళ విద్యుద్దీపాలతో ప్రకాశించి దృశ్యకావ్యంలా కనిపిస్తుంది. స్థానికులు, పర్యాటకులు ఇలా చాలామంది ఈ వంతెన వద్ద ఫోటోలు తీసుకోవడం, కాలక్షేపం చేయడం మామూలే అయింది. భవిష్యత్తుకు ఆశాజ్యోతి. రాపుపాలెం వంతెన నిర్మాణం ఒక ప్రాంతం అభివృద్ధికి వంతెన ఎలా మారుతుందో చూపించే ఉదాహరణ. ఇది కేవలం ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, ప్రజల అవసరాలను గుర్తించి వాటిని నెరవేర్చిన సంకల్పానికి నిలువెత్తు సాక్ష్యం. ఇలాంటి వంతెనలు, ప్రాజెక్టులు గ్రామీణాభివృద్ధికి మార్గదర్శకంగా నిలవాలి. రాపుపాలెం వంతెన ప్రజల జీవితాలను మేలుమర్చే మార్గాన్ని నిర్మించింది. ఇదే అంశంపై మీరు పవర్పాయింట్ ప్రెజెంటేషన్, ఇన్ఫోగ్రాఫిక్ లేక వీడియో స్క్రిప్ట్ కావాలన్నా అందించగలను.